నేను తెలుగులోనే కాదండి, తమిళ్లో కూడా కొరియోగ్రాఫ్ చేస్తాను. Not only Tamil, Kannada, Malayalam and also Hindi. So తమిళనాడులో విక్రమ్ గారికి కొరియోగ్రాఫ్ చేశాను, జెమినీ అనే ఫిలింకి, ఏవిఎం ప్రొడక్షన్స్. అప్పుడు తీసిన ఫోటోగ్రఫీ ఇది. So foreign country, I think న్యూజిలాండే అనుకుంటా, న్యూజిలాండ్లో సమ్ కంట్రీ. ఓకే, సో అక్కడ మేము వర్క్ చేయడం జరిగింది. టూ సాంగ్స్ వర్క్ చేశాను దానికి. ఆ టూ సాంగ్స్ ఒకటి బ్రహ్మ ఓ బ్రహ్మ అని చెప్పేసి, తర్వాత కట్టా కట్టా నాటు కట్టా అనే తమిళ సాంగ్. అప్పుడు తీసిన ఫోటోగ్రాఫ్స్ ఇవి. వాళ్ళందరూ మేము అందరం పిచ్చగా ఎంజాయ్ చేసాం. చరణ్ గారు డైరెక్టర్ అనమాట, తమిళ్ చరణ్ గారు. We enjoyed a lot working there. It's awesome అనమాట. మోస్ట్ బ్యూటిఫుల్ మెమరీ నాకు ఇది. నువ్వే నువ్వేకి ఫారెన్ కంట్రీకి వెళ్ళినప్పుడు తీసిన ఫోటోగ్రఫీ ఇది. నేను శ్రీయ దిగాం ఒక ఫోటోగ్రాఫ్. తర్వాత కోటి గారు మ్యూజిక్ డైరెక్టర్ గారు, రోజారమణి అండ్ మా హరి అన్మోల్ గారు, మేమంతా కలిసి ఒక ఫోటోగ్రాఫ్ దిగామండి. బట్ ఈ ఫోటోగ్రాఫ్ నువ్వు నాకు నచ్చావు అనే ఫిలిం షూటింగ్కి న్యూజిలాండ్ వెళ్ళామండి. అక్కడ రవికిషోర్ గారు నేను దిగాము. అండ్ ఇదే ఆ సాంగ్ నిన్ను దాటి వెళ్ళలేను అయ్యో రామ అనే సాంగ్. అండ్ ఇది నువ్వే నువ్వే అనే సాంగ్. లాస్ట్ షాట్ అప్పుడు ఈ ఫోటోగ్రాఫ్ తీసుకున్నాము. వెంకటేష్, ఆరతి అగర్వాల్ అండ్ మే ఏంటి విజయ్ భాస్కర్ గారు, త్రివిక్రమ్ గారు, హరి అన్మోల్ గారు, మేము అందరం కలిసి దిగిన ఫోటోగ్రాఫ్ అండి ఇది. The most beautiful memory నాకు దాచుకున్నాను నేను ఫోటోగ్రాఫ్స్. ఇది నా రూమ్ అక్కడ న్యూజిలాండ్లో. ఇది బాలాగారు, తమిళనాడులో బాలాగారు డైరెక్టర్ ఫిలిం అనమాట. తమిళ సినిమా నందా అనే సినిమా, సూర్య గారు యాక్ట్ చేసిన ఫిలిం ఇది. ఈ సినిమా షూటింగ్ అప్పుడు మా అబ్బాయికి ఒంట్లో బాగాలేదండి రాలేనన్నా కూడా హోల్ యూనిట్ వెయిట్ చేసింది నా కోసం. నెల రోజులు వెయిట్ చేసి చేసిన సాంగ్ ఇది. బాలాగారికి ధన్యవాదాలు. సో ఎస్జే సూర్యతోటి ఈ ఫోటోగ్రాఫ్ చూడండి. ఇది మనసంతా నువ్వే టైంలో మేము మలేషియా, సింగపూర్, బ్యాంకాక్ అక్కడంతా షూట్ చేసామండి. అప్పుడు దిగిన ఫోటోగ్రఫీ ఇది. ఇదిగోండి, నేను నాగరాతోటి దిగాను. So I enjoyed a lot working for Reema Sen and Uday Kiran.
Not only Telugu, even Kannada movies I worked అండి. So I have to tell, ఇది వచ్చి మళ్ళీ తరుణ్ గారి సినిమా కోసం వర్క్ చేసినప్పుడు ఎస్ గోపాల్ రెడ్డితో దిగిన ఫోటోగ్రాఫ్. తరుణ్తో చిన్నప్పుడు తరుణ్ తోటి యాజ్ అ కొరియోగ్రాఫర్ వర్క్ చేశాను. మళ్ళీ పెద్ద అయిన తర్వాత తన first movie as an hero కూడా నేనే కొరియోగ్రాఫర్. నువ్వే కావాలికి నేనే. నువ్వే కావాలి లైలా సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ అప్పుడు లాస్ట్ షాట్ ఎక్కడ అడ్డు రాకుండా పైకెక్కి కూర్చుని దిగిన ఫోటోగ్రాఫ్ ఇది ఫిలిం సిటీ. ఊయల అప్పుడు రమ్యతో దిగిన ఫోటోగ్రాఫ్ ఇది. ఎగిరే పావురమాకి సారథి స్టూడియోలో మా షూటింగ్ అప్పుడు తీసిన photo. Cricket is my favourite sport అండి. ముద్దుల ప్రియుడు షూటింగ్కి అని మేము అక్కడ అరకు వ్యాలీకి వెళ్ళామండి. అరకు వ్యాలీలో ఇంకా షూటింగ్ స్టార్ట్ అవ్వడానికి చాలా టైం ఉంది అనగానే మేము ఊరుకునే వాళ్ళం కాదు. ఎందుకంటే అప్పట్లో కంటిన్యూస్గా త్రీ హండ్రెడ్ డేస్ వర్క్ చేసేదాన్ని. సో నాకు ఆడుకోవడం అంటే ఇష్టం. క్రికెట్ ఆడేవాళ్ళం స్పాట్లోనే. నా ఫేవరెట్ కమెడియన్ అండి ఎంఎస్ గారు. I really miss him so much today. అసలు వైవిఎస్ చౌదరి గారి సలీం అనే సినిమా వర్కింగ్ స్టిల్స్ అండి ఇవి. ఒక పండగలాగా ఉండేది. ఎందుకంటే సినిమాలో ఉన్న ఆర్టిస్టులు అందరూ ఉన్నారు. విష్ణు, మంచు విష్ణు గారు, ఇలియానా, ఆలీ, ఎంఎస్ గారు, ఇంకా పృథ్వీ, ప్రగతి, హే హేమ, ఇంక ఒకళ్ళు కాదు అందరూ ఉన్నారండి. ఈ అబ్బాయి నా ఫస్ట్ అసిస్టెంట్ అండి, పేరు కిషోర్. వాడు నా రైట్ హ్యాండ్ లాగా అనమాట. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు దాకా అందరూ ఉన్నారు. ఇది పండగ కాక ఇంకేంటి. నాకు నిజంగా షూటింగ్ అంటే చాలా ఇష్టం అండి. అందరితో కలిసి భోజనం చేయడం, అందరం కలిసి మళ్ళీ పని చేయడం ఎంత బాగుంటుందో. నార్మల్గా ఆలీ గారు వాళ్ళు కామెడీ చేయడం మీరు సినిమాల్లో చూసుంటారు, అదంతా రాసి పెట్టి కామెడీ చేయడం. ఓకే, ఇది మాకు లైవ్లో వాళ్ళు విపరీతంగా నవ్విస్తారు. అసలు ఎంత నా జాలీగా ఉంటుందంటే చూడండి నేను ఎలా నవ్వుతున్నాను పగలబడి. సో అలా ఉంటుందన్నమాట మా షూటింగ్. నిజంగా సినిమా వాళ్ళు గ్రేట్ అండి. ఎంత హ్యాపీగా ఉంటుందంటే అందరితో కలిసి పనిచేయడం. ఇది ఒక అద్భుతమైన ప్రపంచం. కలిసి కష్టపడతాం, కలిసి ఆనందంగా ఉంటాం సినిమాలో.
వైవిఎస్ చౌదరి గారికి శతకోటి వందనములు. ఎందుకంటే ఇంతమంది ఆర్టిస్ట్ని పెట్టుకుని వర్క్ చేయడం అనేది మామూలు విషయం కాదండి. చూసారా ఎంత జాలీగా సంగీత్ ఫంక్షన్కి వర్క్ చేస్తున్నట్టుగా హ్యాపీగా ఉన్నాం మేము. అసలు ఈ ఫోటోలు చూస్తుంటే నాకు ఎంత శక్తి వచ్చేస్తుందంటే, మనం ఇలాంటి వాళ్ళతో వర్క్ చేసామా, ఇంత గొప్ప వ్యక్తులతో వర్క్ చేసామా అన్న ఆనందం వస్తూ ఉంటుంది. హేమ గురించి చెప్పాలి. నువ్వు నాకు నచ్చావు షూటింగ్ అప్పుడు ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అనమాట. సాంగ్లో మిరపకాయలతోటి తలంబ్రాలు వేసుకోవాలి. అప్పుడు ఎంఎస్ గారు నా అమ్మాయి కడుపుతూ ఉన్న పిల్ల అలా తలంబ్రాల్లాగా మిరపకాయలు వేసుకుంటుంటే నాకు చాలా బాధ వేసింది. అయినా సరే గ్రేట్ షీస్ యాక్ట్ చేశారు. ఇలియానా చాలా బాగా డ్రా కూడా చేస్తుంది, నాకు ఒక డ్రాయింగ్ కూడా ఇచ్చింది. శరత్ అన్న, ఈయన పెద్ద కెమెరామెన్ అండి. మీరు యమలీల, మాయలోడు, నంబర్ వన్, ఇంకా డైరెక్టర్ గారు కృష్ణారెడ్డి గారి సినిమాలన్నీ ఈ శరత్ అన్న నేను మీ ఇద్దరం కలిసే వర్క్ చేసేవాళ్ళం. సో ఆయన్ని నేను అన్న అన్న అని పిలిచేదాన్ని. అందుకనే అంత చనువుగా భుజం మీద చెయ్యేసి మరీ ఫోటో దిగాను. శరత్ అన్న నోజ్ అసలు నేను కొరియోగ్రఫీ చేస్తున్నప్పుడు ఎలా ఫ్రేమ్ చేసి ఎలా తీయాలి అనేది ఆయన ఆయనకి బాగా తెలుసు. మేమందరం కలిసి ఎన్నో సాంగ్స్ చేశాము. అండ్ లెంగ్తీ షార్ట్స్ మా దగ్గర నుంచే స్టార్ట్ అయ్యింది. అలాగూ నేను కొరియోగ్రాఫ్ చేయడం, ఆయన తీయడం జరిగింది. రామానాయుడు గారితో నా కొడుకు మా ఆయన ఇద్దరు వెళ్ళి ఫోటోగ్రాఫ్ దిగారు. నిజంగా ఈయన మా ఇంటి దేవుడు అని చెప్పాలి. ఎందుకంటే ఆయన అవకాశం ఇవ్వకపోతే ఈరోజు చంద్రబోస్ గారు లేరు. అసలు నాకు పెళ్ళి అయ్యేది కాదేమో, ఇలాగ ఒక కొడుకు పుట్టేవాడు కాదేమో. సో జీవితాంతం గుండె నిండా కృతజ్ఞతతోటి ఇది పోస్ట్ చేస్తున్నాను. నిజంగా రామానాయుడు గారు మా ఇద్దరి కోసమే ఈ తాజ్ మహల్ అనే సినిమా తీశారేమో అనిపిస్తుంది. రామానాయుడు గారికి, ఆయన వంశోద్ధారకులైన సురేష్ బాబుకి, వెంకటేష్ బాబుకి శతకోటి వందనాలు. సురేష్ ప్రొడక్షన్స్ వర్ధిల్లాలి. ఇప్పుడు చంద్రబోస్ గారు పాట పాడే ముందర ఆయన గురించి ఒక ఒక చిన్న విషయం చెప్పాలి. ఏంటంటే బోస్ గారు గోవాలో పాట రాసుకుంటున్నారు. అక్కడ బ్లూ రిసార్ట్ అనే రిసార్ట్లో ఉంటున్నారనమాట. అక్కడ విషయం ఆయన చెప్తే నాకు తెలిసింది. రూమ్ నెంబర్, కాటేజ్ నెంబర్ నైన్లో ఉన్నారు ఆయన. అక్కడ ఆ కాటేజ్ అది కొన్ని ఎకరాల భూమి అన్నమాట. అక్కడ ఆ భూమిని అమ్మే ముందర ఆ ఓనరు ఆ రిసార్ట్ వాళ్ళకి ఒక అగ్రిమెంట్ వేశారట. ఏంటంటే ఒక్క చెట్టు కూడా తీసేయకూడదు, తీసేయకుండా మీరు ఈ రిసార్ట్ కట్టుకోండి.
తీస్తే మటుకు నేను డబ్బులు ఇవ్వను అని చెప్పేసి ఆయన అంత పకడ్బందీగా ప్రకృతి పట్ల ఎంత ఇష్టం ఉంటే ఆ వీలునామా అలా రాయిస్తారు వాళ్ళు. అలా పత్రం రాయించి మరీ అమ్మాడట ఆ ఓనరు. ఆ రిసార్ట్లో మీకోసం మా రామానాయుడు గారు అవకాశం ఇచ్చిన ఒక అద్భుతమైన ఒక సాంగ్ని చంద్రబోస్ మీకోసం పాడుతున్నారు. చూసి ఆనందించండి.
మంచు కొండల్లోన చంద్రమా చందనాలు చల్లిపో, మెచ్చి మేలుకున్న బంధమా అందమంతా అల్లుకో, మొగ్గ ప్రాయంలో సిగ్గు తీరంలో మధురమీ సంగమం, కొంటె రాగంలో జంటగానంలో వలపుకే వందనం, మంచు కొండల్లోన చంద్రమా చందనాలు చల్లిపో, మెచ్చి మేలుకున్న బంధమా అందమంతా అల్లుకో. ఊపిరల్లే వచ్చి ఊసులెన్నో తెచ్చి ఆడిపాడి పేద గుండె తట్టి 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 నింగిరాలిపోని నేల తూళిపోని వీడిపోని ప్రేమ గూడు కట్టి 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 తోడై నువ్వుంటే నీడై నేనుంటా లోకం నువ్వంట ఏకం కమ్మంట. వలచి మరు జన్మలో గెలిచి నిన్ను చేరనా, యుగము క్షణమై సదా జగము మరిపించనా, వెయ్యేళ్ళు వర్ధిల్లు కరగని చెరగని తరగని ప్రేమలలో మంచు కొండల్లోన చంద్రమా చందనాలు చల్లిపో, మెచ్చి మేలుకున్న బంధమా అందమంతా అల్లుకో.